ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యూదా పత్రిక ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. దృఢమైన విశ్వాసానికి యథార్థమైన సందేహం సోపానమవుతుంది. త్రికరణ శుద్ధిగా తెలుసుకోవాలన్న కోరిక మనలో ఉన్నప్పుడు మనము దేవుని ఉనికిని గూర్చి లేదా మంచి చెడుల నైతిక వ్యత్యాసాల్ని గురించి ప్రశ్నించటం నేరమవదు. అవిధేయతతో, తిరుగుబాటు తత్వముతో మన సందేహాలను, సంశయాలను వ్యక్తం చేసినప్పుడు అది తప్పు అవుతుంది. కానీ తెలుసుకోవాలనే ఆశతో మనము వెలుబుచ్చిన సందేహాలు మనకు దేవుని యొక్క జ్ఞానాన్ని, వివేచనను కలిగిస్తాయి. చదవబడిన మూల వాక్యములో సందేహపడు వారి మీద కనికరము చూపుడి అని యూదా సూచిస్తున్నాడు. అనగా క్రైస్తవ్యములో దేవుని లేఖనాల పట్ల కొన్ని సందేహాలు కలగటం సహజం. చరిత్రలో గొప్ప గొప్ప వ్యక్తులు కూడా సందేహపడిన వారే. చరిత్ర అక్షరాల సందేహాల అతుకుల బొంత అన్నాడు ఒక ఆయన. సందేహం లేకుండా అభివృద్ధి ఉండదు. భూమి కదలకుండా ఉన్నదని అనుమానించాడు గెలీలియో. ఈ విశ్వమంతటికి భూమి కేంద్రమని కోపర్నికస్ సందేహించాడు. భూమి బల్లపరుపుగా ఉన్నదని కొలంబస్ సందేహించాడు. ప్రకృతి క్రమరహితమైనదని న్యూటన్ గారి అనుమానం. ఈ విధంగా గొప్ప గొప్ప వ్యక్తులే అనేక అనుమానాలను వ్యక్తం చేశారు. వారి అనుమానాలు, సందేహాల వల్ల అనేక పరిశోధనలు జరిగి సత్యాలు ఆవిష్కరించబడ్డాయి. ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని పట్ల మనకున్న సందేహాలు ప్రయోజనకారి కావచ్చు. లూకా సువార్త ఏడవ అధ్యాయములో బాప్తిస్మమిచ్చు యోహాను ఒక సందేహాన్ని వెలుబుచ్చాడు. యేసుని లోకానికి మెస్సయ్యగా పరిచయం చేసింది యోహానే. ఇదిగో లోకపాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసును గూర్చిన తొలి సాక్ష్యం యోహానుదే. అటువంటి యోహాను హేరోదు చేత బంధించబడి చెరసాలలో మ్రగ్గుతున్నప్పుడు అతని విశ్వాసం ఊగిసలాడింది. యేసును మెస్సయ్యగా నిరూపణ చేసుకోవటం అతనికి అవసరమైనది. అతడు తాను చనిపోయే ముందు ఒక నిర్ధారణ చేసుకోవాలనే ఉద్దేశంతో తన శిష్యులలో ఇద్దరిని యేసు దగ్గరకు పంపించాడు. వారొచ్చి యోహాను యొక్క సందేహాన్ని యేసు దగ్గర ఈ విధంగా వెలుబుచ్చారు. లూకా సువార్త ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. అంతటి యోహాను తన శిష్యులలో ఇద్దరిని, పిలిచి, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువు నొద్దకు పంపెను. యోహాను తన సందేహాన్ని యేసు దగ్గర వెలుబుచ్చాడు. యూదా పత్రిక ఇరవై రెండో వచనంలో యూదా సెలవిచ్చినట్లు యేసు ప్రభువారు యోహానుపై కనికరం చూపి, యోహాను యొక్క శిష్యులు వచ్చి యేసును నువ్వేనా మెస్సియావు అని అడిగినప్పుడు యేసు ఏమాత్రము కోపపడకుండా ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలు గల అనేకులను స్వస్థపరిచి చాలా మంది గుడ్డి వారికి చూపు దయచేశాడు. ఆ యోహాను శిష్యుల ఎదుట అవన్నీ చేశాక అప్పుడు యోహాను శిష్యులకు యేసు ఇలా సెలవిచ్చాడు, మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలపండి. గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది. అంటే మాటల ద్వారా చెప్పకుండా యేసు క్రియల ద్వారా చెప్పాడు. యోహాను యొక్క ధర్మ సందేహం అనేకుల స్వస్థతకు, విడుదలకు కారణమైనది. యోహాను చేత పంపబడిన శిష్యులు తిరిగి యోహాను దగ్గరికి వెళ్ళి తాము కన్న వాటిని విన్న వాటిని యోహానుకు తెలియచేశారు. యేసును గూర్చినటువంటి అనుమానం యోహానులో నుండి మటుమాయమైనది. యోహాను యేసును మెస్సియగా నిర్ధారించుకొని అతడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, యేసును గూర్చి మీకు సందేహాలు ఉండొచ్చు, సత్యాన్ని గూర్చి మీకు సందేహాలు ఉండొచ్చు. ఆ సందేహాలను దైవ సేవకుల దగ్గర వెలుబుచ్చవచ్చు, లేదా ప్రార్థించి ప్రభువు నుండి సమాధానం పొందుకోవచ్చు. కనుక మీ ప్రశ్నలను యేసు దగ్గరికి తీసుకొని రావటానికి సంకోచించకండి. ఆయన యథార్థమైన విచారణను ఎల్లప్పుడూ ఆహ్వానిస్తాడు. సందేహింపక మీ సందేహాలకు తప్పక నివృత్తి కలిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వాక్యం వింటున్న మా వీక్షకులలో ఎవరికైనా నిన్ను గూర్చి, నీ వాక్యమును గూర్చి సందేహాలుంటే వాటిని దాచుకోకుండా వెలుబుచ్చి నివృత్తి పొందే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.